హాయ్, హలో, నమస్తే, అందరూ బాగున్నారా? మనం చూపించే వీడియోలో ఎలా వర్క్ చేస్తున్నామో చూడండి. ఇందులో మనం ఏంటంటే ఇది రేకులు ఏదైతే అది షెడ్ ఉంటుందో, షెడ్డు బొద్దు నుండి మనకు వాటర్ అనేది లీకేజ్ అవుతూ ఉంటే మేము దానికి కెమికల్ పెట్టేసి ట్రీట్మెంట్ చేస్తున్నాము. పెద్ద కంపెనీ అండి ఇది తుర్కపల్లిలో. సో ఫ్రెండ్స్, ఇంగో ఇలా మేము ప్యాక్ చేస్తూ దాన్ని నెమ్మదిగా ఎక్కడెక్కడ క్రాక్స్ అవి హోల్స్ ఉన్నాయో అన్ని ప్యాక్ చేసుకుంటూ దీన్ని నెమ్మదిగా మేము ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మా వర్క్ అనేది నాణ్యమైన వర్క్ చేస్తూ ఉంటాము. సో అదే మేము ఇందులో మేము వీడియోలో కూడా అప్లోడ్ చేసి పెడతా ఉంటాము. ఎందుకంటే వర్క్ బాగుంటుంది కనుక మేము చేస్తూ ఉంటాము. నెక్స్ట్ చూడండి, ఇంకో మా పిల్లలు అబ్బాయి గిట్ట మంచిగా నీట్గా పెట్టేస్తూ ఉన్నారు పని వర్కర్స్. నెక్స్ట్ ఇది సీలెంట్లు ఇలా మేము వాడుతూ ఉంటాం. కంపెనీ నార్మల్ అస్సలు వాడము. ఇది 300 సీలెంట్. నెక్స్ట్ చూడండి ఎంత క్వాలిటీ మెటీరియల్ అనేది మేము యూజ్ చేస్తున్నామో చూడండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సంప్రదించండి, మా నంబర్ కాల్ చేయండి. మీ వర్క్ ఎలాంటిదైనా కూడా మా టీంతో వచ్చి మేము వర్క్ చేయడం జరుగుతుంది. Thank you friends.